ఇలాగే ఇలాగ చేసి కట్టించే పగ్గలండి ఇది మన దాకా ఇది ఇది ఉన్నాయండి ఈ పక్కన చరిత్ర వదిలిక ఇలాగే ఇలాగే వేసి నాలుగు వెళ్ళేసి పడగొట్టి చెప్పాలి మనం గోల్డ్ కూడా మన దాకా ఈ గోల్డ్ గోల్డ్కి స్నానాలు ఉన్నాయి వాళ్ళు బలి మా మానభాంగం చేసి అట్లా పట్టించేసారు గోల్డ్ ఇక ఇంకో గోల్డ్కి స్నానాలు కూడా ఉన్నాయండి

వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళ పాకానికి పక్కన పట్టుకొచ్చింది పొదవనాన్ని నైపు అవి గంజా కానీ మందు కావడం లేదండి ఈ నాలుగు కాళ్ళు కట్టేసింది ఏదైనా ఎప్పుడు చేసి మారబంక చేసి పడగొచ్చి మానబం చేసి పదండి నేను తెల్లారి వచ్చేటప్పటికి ఏది ఎలాగ ఉంటేలాగా అలా వినిగిపోతుందండి ఆ ఆ తాడు కొత్తగా కట్టిన బారకాగా కట్టిన తాడు కొత్తగా కట్టేసానండి తర్వాత చికి పశువుల జాతకారికే పోటీ నడిపిస్తుంది అండి పశువుల తాతగారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాని నాలుగు పాకాలు కట్టేసి మారా బాగా చేశాడు కాని పడుతుండే కూలీ తీసేశాడు ఏది నల్ల నల్ల పెళ్లి మసలు తీసుకుంటే ఎందుకు లైన్లో పడదా అని పసి దాటిగా నేర్చుకుని చేస్తున్నారండి ఇది మా సంజాయి కానీ మందు కానీ తాగిన పనిచేసాడండి అది ఎంత సైతం ఉందండి ఆ సైతుడికి వెళ్ళి తొమ్మిది దాటి నైట్ తొమ్మిది దాటిన తర్వాత అదే పని అండి ఆ ఊరు కొరవలు సంజాయి మన తాగుతాం ఒంటి గంట నిండా కొంటాం అక్కడికి ఇంటికి వెళ్తాం అమ్మ నాన్న ఇంటికాడ రావాలి అడిగి కూడా లేదండి అక్కడికి వెళ్తాం అమ్మ పట్టుబడి పనిచేస్తాం Oh okay. Thank <laughs> you మూడో తారీఖు నైట్ అండి తెల్లవారుతలు అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్టే వేసేసి ఆపా కట్టేసి వెళ్ళిపోయినండి తెల్లవార్తలు అనగా సాయంత్రం పొద్దున పూట కొన్ని పాలు తీసుకుంటూ వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పక్క నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేది లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలను బయటికి తీసుకొస్తుంటే గేది నడలా పోతుంది అప్పుడు దాటగారికి ఫోన్ చేసి గారు ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండెక్షన్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదెని ఎవరో రేపు చేశారు పడగొట్టేసారు ఏరే ఎత్తులు మీరు తెల్లదండి నాకు తెలియదు నాకు ఏమీ తెల్లదండి ఆ ఎత్తులు మాట్ చూద్దామని మీరు విదించేమన్నాను దాటగారు ఐదు రోజులు ఇండెక్షన్ చేసి ఇంకా అంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు మీరు మాటేరు వెళ్ళి ఆ మాటే దాటగారిని సమర్థించి హోమియోపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు బేవరా ఉంటే ఆరు కౌరెంపి కౌలింపుడు రెండు రోజులు ఖాళీ లేక రెండు రోజులు వచ్చారండి ఆదివారం నాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలాగ జరిగింది చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆదివారం ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సొందన అందలేదు అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పేటగారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి దాన్ని నేను పంపిస్తాను పసుపులు దాట పంపిస్తాను ఏం చేయలే చెప్తానండి తాతగారు ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి తాగుతున్నారండి ఆ తాగిన వెళ్ళి పనిచేసా అని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాటగారు చెప్పారండి ఎలా నిర్ధారణగారు పిలిచామండి ఆయన ఇలాగ నాలుకాలు కట్టేసి ఇలాగంటుందోటే దాన్ని మానభంగా పడగొట్టు మానభంగం చేశారు గోళిక అని చెప్పి దాటగారు నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తులేని వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్యాచురల్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారుకి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి నేరం చేశారు వాళ్ళని మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది